కరోనా మహమ్మారి విజృంభిస్తున్న రోజులవి. దేశమంతా భయంతో వణికిపోతుంది. ఆసుపత్రులు తక్కువ, ఆక్సిజన్ కొరత ఉంది, పనిలేని పరిస్థితులు. ఆ సమయంలో హైదరాబాద్ శివార్లలో రాకేష్ తన ఫ్యామిలీతో నివసిస్తున్నాడు. అతను ఫార్మసీ కంపెనీలో పనిచేస్తున్నాడు. అతనికి ఒక కొడుకు, ఒక కుమార్తె. తొమ్మిదేళ్ల కొడుకు పేరు రవి. రవి చిన్న వయసులోనే సాయిబాబాకు భక్తుడు. తల్లితో కలిసి ప్రతిరోజు సాయిబాబా ఆరాధన చేసేవాడు, పూజలో కూర్చునేవాడు. ఒకరోజు తల్లి పూజిస్తుండగా ఆ రవి అబ్బాయి వచ్చి తన తల్లి దగ్గర ఉన్నటువంటి ఒక చిన్న మాస్క్ తీసుకొని, అమ్మ బాబాకి మాస్క్ అవసరం ఉంటుంది కదా, మనం అతనికి కూడా రక్షణ ఇవ్వాలి అని చెప్పి అక్కడ బాబా ముందు పెట్టాడు. తల్లి చిరునవ్వుతో, బాబాకి మాస్కా, ఆయన దేవుడురా నాన్న అని రవికి చెప్పింది. రవి ఏమాత్రం వినలేదు. బాబా నువ్వు బయటికి వెళ్తే మాత్రం ఈ మాస్క్ పెట్టుకొని వెళ్ళు, ఎందుకంటే నువ్వు అందరినీ కాపాడాలి కదా అని అక్కడ పెట్టి ప్రార్థించి వెళ్ళాడు. ఆ ప్రార్థన ఆ తండ్రిని తల్లిని చాలా కదిలించింది. ఇంత చిన్న వయసులోనే ఎంత ఆలోచించాడు అని అనిపించింది. కానీ ఈ కరోనా మహమ్మారి మాత్రం తగ్గడం లేదు. అదే పరిస్థితులలో అతని ఫ్యాక్టరీ ఏ ఫార్మసీ కంపెనీతో పనిచేస్తున్నాడో అది కూడా మూసేశారు. కుటుంబం ఆర్థిక సంక్షోభంలో ఉండిపోయింది, ఆర్థిక కష్టాల్లో పడిపోయింది. నెల నెలాఖరు కల్లా ఇంటి అద్దె, తిండి ఇవన్నీ ఎలా గడవాలని ఆలోచిస్తుంది. తెల్లారి ఆ రాకేష్కి హఠాత్తుగా అతని మిత్రుడి నుంచి ఒక ఫోన్ వచ్చింది. నేను ఒక మెడికల్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ పని పడుతున్నాను, చాలా అర్జెంటుగా నువ్వు వచ్చి జాయిన్ అవ్వాలి, ఎందుకంటే కరోనా పరిస్థితులలో మెడికల్ సప్లై చేయడానికి నీలాంటి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తి కావాలి అని చెప్పి నీకు ఎక్కువ జీతంతో తీసుకుంటాను రా అని చెప్పి ఫోన్ చేశాడు. అది వినగానే అతనికి ఎంతో ఆనందం కలిగింది. ఇదంతా సాయిలీల అనుకొని ఫ్యామిలీతో తను పంచుకున్నాడు ఈ విషయాన్ని. చాలా సంతోషం అనిపించింది. ఇదంతా ఎలా జరిగింది అని ఒక్కసారి తను తల్లి ఊహించు కన్నీళ్ళతో సంతోషపడి బాబా దగ్గరికి వెళ్ళి, నా కొడుకు నీకు మాస్క్ పెట్టాడు, కానీ నువ్వే మాకు ఆక్సిజన్లా నిలిచావు బాబా, మమ్మల్ని మా ఫ్యామిలీని ఈ సంక్షోభం నుంచి కాపాడావు, నన్నే కాదు అందరినీ కాపాడు తండ్రి, అన్ని కుటుంబాలు సంతోషంగా ఉండు చూసేటట్టు చూడు తండ్రి అని చెప్పి అక్కడ దండం పెట్టుకొని తన పూజ మళ్ళీ చేసుకుంది. బాబా అందరినీ కాపాడుతాడు, ఆ ఒక్క నమ్మకం ఉంటే చాలు. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.